వెల్కమ్ టు ఎంఆర్ఆర్ న్యూస్ బులెటెన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం దిగజారుడు చూస్తున్నాం కానీ ఇంత దిగజారుడు రాజకీయం చెల్లర రాజకీయం బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా విఫలమయ్యారు అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యాడని తెలిసి సాక్షాత్తు ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి కూడా రాజకీయాల్లో ఆగుతున్నాడంటే ఇంతకన్నా దిగజారుడు ఏమీ గంటలో చంపురాని పదాలు మరి ఇష్టం వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడితే స్వయాన సుప్రీంకోర్టు అనేది ఏంది బాధ్యత కలిగిన వ్యక్తిని ఇలా నా మాట్లాడేది అని మరి ఆ రోజున ఘోషిస్తే సిట్ చేశారు సిట్లు ఏం జరిగింది మావు మాడు అనేక రకాలుగా చండాలంగా మాట్లాడారు చివరికి కాదు ఈరోజు మళ్ళీ కొత్తగా ఒకసారి నిర్వచనంకి వచ్చారు కెమికల్స్ ఉన్నాయి అసలు ఏది పడితే అది రోజు ఇంత దిగజారుడు రాజకీయం కోస రాష్ట్రంలో ఎవరు చేసి ఉండదు ఒక ధైర్యం కలిగిన నాయకుడు తాను చేసిన పనులు తాను చెయ్యబోయే పనులు చెప్పి ప్రజలు మెప్పించాలి ఒప్పించాలి అంతేగాని వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు వాదుకుంటున్నారంటే నాకు అర్థం కావట్లేదు చివరికి ఎవరైనా ఇప్పటి వరకు ఒక పార్టీ ప్యాంపేట్ చేసుకుని ఒక పార్టీ పోస్ట్ పెట్టింది ఒక పార్టీ బ్యానర్లు కట్టింది ఏం కట్టుకుంటావు మా నాయకుడు గొప్పమ్మా మా నాయకుడు ఇది చేశాడు మా నాయకుడు అది చేశాడు అని చెప్పుకోవాలి వాళ్ళ కర్మతో ఇరవై నెలల్లో చేసింది ఏమీ లేదు ఏమేస్తున్నారు లడ్డూ గురించి నెయ్యి గురించి బ్యానర్ లాంటున్నారు పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం మున్సిపాలిటీకి ఇచ్చాం వాళ్ళు ఒకటే అంటున్నారు ఎవరేసారో మాకు తెలియదు సార్ అంటున్నారు ఏందా పేరుండాలి కదా ఎవరైనా వేస్తే అంటే చట్ట ప్రకారం పేరుండాలి సార్ ఎవడేసాడో నైట్ నైట్ వేసానంటున్నారు అందుకే కార్యకర్తలు తీసేశారు ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం ఇదే ఉంటుంది హైకోర్టులో కూడా వేసాం ఎవరైతే అంటించారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి నిన్న నైట్ అద్దెలు రామకృష్ణారెడ్డి గారితో కూడా మాట్లాడా ఎవరైతే వేశారు గుర్తు పెట్టుకోని ఈరోజు మీరు ఏదో నవ్వుకోట్టుకో కూర్చొని రేపు ఇదే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తారు ఎవరైతే జగన్ బొమ్మ పెట్టి బ్యానర్ వేశారో వాళ్ళని కనీసం పదమూడు జిల్లాల్లో రేపు కేసులు ఉంటాయి నాన్వైలబుల్ కేసు ఎత్తి గడప దిక్కుతో తమ్ము ధైర్యం ఉంటే మీ ముఖ్యమంత్రి ఏం చేశాడో వేసుకో మీ ఎమ్మెల్యే ఏం చేశాడో వేసుకో మీ ఎంపీ ఏం చేశాడో వేసుకో అది దమ్ము ధైర్యం అండి లడ్డు చూపెట్టేయటం మీరు మనం ఏ లడ్డు ఇచ్చారా ఇక్కడ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే బాలాజీ బాలాజీని అక్కడ తయారు చేసిన లడ్లు ఇచ్చారు అది తిరుపతి లడ్డి ఇచ్చారా నేను ఎక్కడ విమర్శించరా ఎందుకంటే పద్ధతి కాదు ఎవరిష్టం వాళ్ళది మీరు సక్రమంగా లేక బాబు జగన్మోహన్ రెడ్డి గారి విమర్శిస్తారా మేము చేసిన పనులు ఉన్నాయి దాంట్లో పోటీ పడండి ఇదో నేను ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం ఇంకోటి తీసుకురా దమ్ముంటే అది లేదు నేను రెండు మున్సిపాలిటీలు చేశా ఇంకోటి చేయి నేను ఇన్ని స్కూల్ బాగు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేయండి తప్పు లేదు మేము జాతీయ రహదారి తీసుకొచ్చాం ఇంకోటి చేయండి మేము నీల పథకాలు తీసుకొచ్చాం మీరు చేయండి ఇంకోటి అది లేదు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాల పేట చెప్తే ఇందాక చెప్పినట్టు ఎంతటితో ఆగదు ఎవరైతే ఫ్లెక్సీలు వేశారో ఖచ్చితంగా వాళ్ళ మీద రేపు కేసులు పెట్టే వరకు మా న్యాయ పోరాటం ఉంటుందని తెలియదు